విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నన్ను అడిగితే మన ఆడవాళ్లే అన్నింటికీ ఓపికతో ఎదురు చూస్తూనే ఉంటారు. ఎక్కడికెళ్లారో, ఎప్పుడొస్తారో అని భర్త గురించి, పిల్లల గురించి భోజనం, నిద్ర కూడా మానుకుని వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని ఎదురు చూస్తూ ఉంటారు ఇంట్లోని ఆడవాళ్లు. కుటుంబాల్లో ఎంతో హింసను ఎదుర్కొంటున్నా కూడా ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయి అన్న ఆశతో ఎదురు చూస్తుంటారు ఇల్లాళ్ళు. కొన్నిసార్లు మాత్రం ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూసి మోసపోకుండా మన జీవితాలు మనం బతికేందుకే అని ఎంతో ధైర్యంగా ముందడుగు వేయాలండి. సరే, దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే కార్యక్రమం చూద్దాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు మన సఖులందరూ నచ్చే విధంగా అలాగే వారు మెచ్చే విధంగా ఉండే ఎన్నో అందమైన క్రాఫ్ట్స్ని ప్రజెంట్ చేసే మన చూడండి చేయండి కార్యక్రమానికి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి మంగా గారు. మరి ఈ రోజు వారు మనకు ఏ ఐటెం చూపించబోతున్నారు మేడం అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi Sheela, how are you?
Fine అండి, thank you. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే మేడం, మరి ఈ రోజు మన సఖులకు ఏం చూపిద్దాం అనుకుంటున్నారు?
ఈరోజు నేను అంటే బర్త్డే పార్టీస్కి వాటికి డెకరేటివ్గా గుమ్మాలకి వేలాడదీసే దండలు ఉంటాయి. అది నేను ప్లెయిన్ కలర్ పేపర్తో ఎట్లా చేసుకోవాలో కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను.
ఓకే,
ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా, పిల్లలు కూడా చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో అయిపోతుంది.
బాగుంటుంది, పిల్లలనే చేసేసుకోవచ్చు. ఓకే, విన్నారు కదా. మరి అయితే దీనికి ఏమేం కావాల్సి ఉంటుంది?
దీని కలర్ పేపర్స్ కావాలా, ఒక సిజర్ కావాలా, దారం కావాలి కట్టడానికి, పూలమాలలాగా కట్టడానికి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. ఇంకా
స్టార్ట్ చేద్దాం షీలా.
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ పేపర్స్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. కలర్ పేపర్ ఇట్లా ఉంటుంది. ఇది 1 రూపీకి 150కి దొరుకుతుంది. ఎక్కడ స్టేషనరీ షాప్స్లో అయినా అవైలబిలిటీ ఉంటుంది ఫ్రీగా.
అవును.
దీన్ని ఇట్లా లాస్ట్ వరకు ఇట్లా మడత పెట్టుకోవాలి. ఎన్ని ఫోల్డింగ్స్ వస్తే అంత మొత్తం ఇట్లా ఉంటుంది షీట్. దాన్ని ఇట్లా 4 ఫోల్డింగ్స్తో ఫోల్డ్ చేశాను నేను, 4 ఫోల్డింగ్స్ చేసుకున్నాను. దాన్ని ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. మనకి విడ్త్ లెంగ్త్ మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. అన్నీ ఒకే సైజు ఉండాలి. ఇప్పుడు మనం 4 కలర్స్ తీసుకోవచ్చు, 5 కలర్స్తో చేసుకోవచ్చు. మనం ఎన్ని చేసుకున్నా కూడా అంత విడ్త్ లెంగ్త్ ఒకే సైజుతో ఉండాలి. మనకు అట్లా అందాజుగా రాకపోతే ఇదే పేపర్ని ఇట్లా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదొక కలర్ తీసుకున్నాను.
ఓకే, దాన్ని ఆధారంగా పెట్టుకుని కట్ చేసుకోవచ్చు.
సేమ్ ఇదే కలర్ని పెట్టుకొని వేరేది కూడా మనం ఇట్లా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని మధ్యలో ఉన్నవి విడదీసుకోవాలి పేపర్ని.
ఓకే, అంటే దేనికి అదే విడిపోవాలి.
విడిపోవాలి, పేపర్ విడివిడిగా వచ్చేసేయాల. ఇట్లా కట్ చేసుకుంటాం మేము. మళ్ళీ
ఒకవేళ ఎగుడు దిగుడున్నా సరే ఇలా కట్ చేసేస్తే అది లెవెల్ అయిపోతుంది.
ఉంటే కొంచెం లెవెల్ చేసుకోవచ్చు మనము. తర్వాత ఇట్లా 2 కలర్స్ పెట్టి చేసుకోవచ్చు, 3 కలర్స్ పెట్టి చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దేనికది సపరేట్ చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ కలర్స్ని, ఈ పేపర్ని ఇట్లా రెండుగా మధ్యకు ఫోల్డ్ చేసి దాన్ని ఇట్లా చిన్నగా స్లిట్ చేసినట్టు ఇట్లా కట్ చేయాలి.
మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి.
సగం మధ్యలో వదిలేసేయాల. ఒక 1 ఇంచి కట్ చేసుకోవాలి, ఒకవైపు నుంచి 1 ఇంచి కట్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, వదిలేయాల.
స్ప్లిట్ చేసి వదిలేయాలి అంతేనా?
మళ్ళీ రెండో వైపు తిప్పి మధ్యలో వదిలేసేసి మళ్ళీ రెండో వైపు కూడా అట్లనే కటింగ్ చేసుకోవాలి.
కాకపోతే కటింగ్ అనేది అన్నీ కూడా ఒకటే సైజులో రావాలి.
ఒకే సైజులో బై ప్రాక్టీస్ వచ్చేస్తుంది.
ఆహా!
ఒకే సైజులో వస్తే బాగుంటుంది.
చూడ్డానికి బాగుంటుంది.
ఇది ఒకటి అయిపోయింది శీల. నేను 2 కలర్స్ చూపిస్తున్నాను.
కలర్ఫుల్గా ఇంకొంచెం బ్రైట్గా కనిపించాలంటే గ్లిటర్ పేపర్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి కదా,
ఎన్ని కలర్స్ అయినా దొరుకుతాయి, అట్లా కూడా చేసుకోవచ్చు.
వాటితో కూడా చేసుకోవచ్చు.
ఇది చిన్నపిల్లలు కూడా చేయొచ్చు, వేస్ట్ కూడా ఉండదు చేస్తే. ఫస్ట్ ప్రాక్టీస్ కోసం దీంతో చేసుకోవచ్చు మనము.
ఓకే.
ఇది తక్కువ ఖర్చుతో అయిపోతుంది. తర్వాత యూజ్ అండ్ త్రో కూడా మనం వాడి ఉపయోగించి పడేయచ్చు కూడా, లేదు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు కూడా.
ఓకే.
అట్లా ఓకే, ప్లాస్టిక్ కవర్లో పెట్టుకొని మళ్ళీ అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఇది పాడయ్యేదేం కాదు. ఇప్పుడు ఇది ఇట్లా చేసుకున్నాం కదా శీల, దీన్ని ఇట్లా విడదీసి పెట్టుకొని ఒక్కొక్కటి సపరేట్ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా అన్నీ సపరేట్ చేసుకోవాలి. ఓకే, అవసరం లేదు, నేను చేసింది తీసుకొచ్చాను, నేను జస్ట్ ఒకటి చూపిస్తున్నాను.
అన్నీ విడదీయాలా? ఓకే అండి,
దీన్ని తర్వాత మధ్యలో ఇట్లా ఉంటుంది కదా ప్లెయిన్, ఆ పేపర్ని ఇట్లా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ మనకి ఇట్లా ట్విస్ట్ చేయాలి.
ఓకే.
ఇట్లా మనకి ట్విస్ట్ చేయడం రాదు అంటే కొంచెం తడి తీసుకొని ఇట్లా ఎక్కువ తడి చేస్తే ఇది చాలా డెలికేట్ పేపరు, అందుకని ఇట్లా కొంచెం మనకి ఇట్లా ట్విస్ట్ చేసుకోవడానికి ఇట్లా చేసుకుంటాము.
పేపర్ చాలా పల్చగా ఉంటుంది.
అంటే కొంచెం ఇట్లా మనం కట్ చేసింది మంచిగా విడిపోయి ఇట్లా పెటల్స్ లాగా అట్లా ఒక ఇదిలాగా వచ్చేస్తుంది. ఓకే,
ఇలా అన్నీ తయారు చేసుకోవాలండి.
అన్నీ తయారు చేసుకోవాలా. నేను 1 2 చేసి చూపిస్తాను.
అంటే మంగగారు మీరు 3 డిఫరెంట్ కలర్స్లో తయారు చేసి తీసుకొచ్చారన్నమాట.
షీలా,
ఇప్పుడు మూడింటిని అసెంబుల్ చేసుకుంటూ కలర్స్ వైజ్గా మీరు మాలలా కడతారు.
మాలలాగా కట్టడం అన్నమాట. అంతే, నేను ఎట్లా కట్టాలో చూపిస్తాను. ఒకటి ఫస్ట్ ఏదైనా కలర్ తీసుకుందాం, ఒక్కొక్కటి కట్టచ్చు. ఇట్లా మనం మాల, పూలమాల ఎట్లా కడతామో అట్లా కడతాను.
ఓకే. రెండేమో పింక్ తీసుకున్నారు.
రెండు అంటే ఇక మనం కలర్ కాంబినేషన్ ఇక్కడ చూపించడానికని నేను అట్లా కొంచెం చేసి తీసుకొచ్చాను. తర్వాత గ్రీన్ పెట్టుకోవచ్చు.
తర్వాత మళ్ళీ వైలెట్ కలర్. అంటే మనం దీని ప్రకారం చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ మనకి ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చేసుకోవచ్చు. షీలా, ఇది ఇట్లా ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర ముందే తయారు చేసి తీసుకొచ్చింది ఉంది, అది చూపిస్తాను.
అలాగే అండి, చాలా బాగుందండి,
బాగుందా షీలా? ఎలా ఉంది? ఇది గుమ్మాలకి సైడ్కి వేసినా బాగుంటుంది, మధ్యలో ఇట్లా గుమ్మం మధ్యలో ఇట్లా కట్టినా కూడా బాగుంటుంది, ఇట్లా పెట్టి కట్టినా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
కలర్స్ రకరకాలుగా కూడా మన ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు. చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది.
అయిపోతుంది. ఓకే, వెయిట్ కూడా లైట్ వెయిట్ ఉందండి.
లైట్ వెయిట్ ఉంది, పిల్లలు కూడా తయారు చేయొచ్చు. ఇదైతే చాలా ఈజీ కటింగ్, అది పిల్లలు కూడా కట్ చేసి చేయటానికి వీలుగా ఉంటుంది.
వీలుగా ఉంటుంది. ఓకే, అంటే మనం ఎంత లావు కావాలంటే అంత లావు చేసుకోవచ్చు, లేదంటే సన్నగా కావాలి అంటే సన్నగా చేసుకోవచ్చు,
పొడుగు మనము లెంగ్త్ ఎక్కువ తీసుకుంటే ఇది ఈ మాల పెద్దగా వస్తుంది, లావుగా వస్తుంది.
లావుగా వస్తుంది.
నేను చిన్న సైజ్ తీసుకున్నాను,
అంటే ఇలాగ మనకు నచ్చిన కలర్స్ కాంబినేషన్ తీసుకుంటూ దండలాగా మనం తయారు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే, అయితే రెగ్యులర్గా మనం గుమ్మానికి ఇలా కడుతుంటాం కదా, అలా కాకుండా సైడ్కి ఇలాగా హ్యాంగ్ చేస్తే బాగుంటుంది అంటున్నారు.
సైడ్లకి చాలా బాగుంటుంది.
మంగా గారు నిజంగా బాగుందండి. మరి లాస్ట్ టైం కూడా మీరు పేపర్స్తోనే అంటే రోజ్ పెటల్స్ని తయారు చేసుకుని దాని తర్వాత మనం ఎలా దాన్ని దండలాగా మార్చుకోవాలో చూపించారు. మరి ఈ రోజు అలాగే చిన్న చిన్న పేపర్స్లా కట్ చేసుకుని స్ప్లిట్స్ చేసేసి దాన్ని ఒక దండలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించారు. రెండు కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
Thank you Sheela,
మరి మీకు మన సకుల నుంచి అలాగే మా నుంచి కూడా thank you అండి.
thank you.